తెలుగు స్వాగతం మెదక్ జిల్లా వెల్లూర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గత సంవత్సరం పదవ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన ముగ్గురు విద్యార్థులను జిల్లా విద్యాధికారి డాక్టర్ రమేష్ సన్మానించారు పది జీపీఏ సాధించిన అభిలాష్ జాహ్నవి దీపిక అనే విద్యార్థులకు సత్తయ్య మెమోరియల్ ట్రస్ట్ వారి సహకారంతో ఆర్థిక సహాయాన్ని అందించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చదువులో ప్రతిభ చూపిన వారికి ఎక్కడైనా గుర్తింపు లభిస్తుందని మంచి ఫలితాలు సాధించడం ద్వారా ఉన్నత శిఖరాలకు చేరవచ్చని జిల్లా డాక్టర్ రాధాకృష్ణ సూచించారు ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యా భోజనం ఉచితంగా అందిస్తున్నామని శ్రద్ధగా చదువుకోవాలని విద్యార్థులకు సూచించారు

మంచి మార్కులు మీ సొంతం అవుతాయి మంచి జీపీఏ మీకు వస్తాయి మంచి జీపీఏ మీకు వస్తే బాసర ట్రిప్ ఐటీ సంవత్సరం కొంతమంది సెలెక్ట్ అయ్యారు తర్వాత ప్రైవేటు జూనియర్ కాలేజీలలో ఫ్రీ సీట్ ఇస్తామని మీ ఇంటి దగ్గరికి వస్తారు వాళ్ళు అంటే బాగా చదివే పిల్లలు బాగా ఉన్నారంటే వాళ్ళ మీ ఇంటి చుట్టూ వాళ్ళు తిరిగి మిమ్మల్ని మీకు ఫ్రీ అడ్మిషన్ ఇవ్వడానికి రెడీ ఉన్నారు అంటే బాగా చదివే పిల్లలకు సమాజంలో ఎక్కడైనా గౌరవం ఉంటుంది అందరూ మీ ఇట్లా కాలేజీ వాళ్ళే కాకుండా ఇట్లా దాతలు కూడా మీకు ప్రోత్సహించడానికి ఎంతో మంది ఉన్నారు మరి ఈరోజు వాళ్ళకి క్యాష్ ప్రైజెస్ ఇచ్చి వాళ్ళని అభినందించడానికి మీచేసి మరి వచ్చే ఇచ్చేసినటువంటి నరేందర్ వాళ్ళ మదర్కి ఇక్కడ వచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా మరోసారి స్వాగతం చెప్తూ మరి ఇంత చక్కటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు సార్ దాన్ని మీరు స్పిరిట్గా తీసుకున్నారంటే మీరు క్లాస్లో గట్టిగా చదవగలుగుతారు కానీ కాబట్టి ఇంకొకటి సార్ లాస్ట్ టైం నేను పిల్లలకి బ్యాచెస్ ఇచ్చినాను సార్ ఫస్ట్ సెకండ్ క్లాస్ బ్యాచెస్ ప్రొవైడ్ చేస్తాను ఫస్ట్ క్లాస్ సెకండ్ ఇయర్ క్లాస్ అని చెప్పేసి బ్యాచెస్ ప్రొవైడ్ చేశాను అది చూస్తుంటే ఆ బ్యాడ్స్ పెట్టుకుంటే నెక్స్ట్ అలా అనిపించాలి నెక్స్ట్ మంత్ నాకు ఆ బ్యాడ్ రావాలా నెక్స్ట్ ఇయర్ నాకు ఆ బ్యాచ్ రావాలనిపేలా కొంచెం దయచేసి అది చూడండి సార్ తీసుకోకండి నెక్స్ట్ స్పోర్ట్స్ కూడా మీరు బాగా ఇనిషియేట్ చేసేసి స్పోర్ట్స్ కూడా బాగా ప్లాన్ చేసుకోండి మీకు స్పోర్ట్స్ ఒకవేళ టైం కింద కదా ఏంటంటే మీరు సార్కి ఇనిషియేట్ చేయండి సార్ స్పోర్ట్స్ కండక్ట్ చేయండి సార్ అని చెప్పేసి బెటర్ మీరు మీ మంచి వీడియో వచ్చింది సార్